సౌత్ ఆఫ్రికా పర్యటనలో భాగంగా టీ20 సిరీస్ను 1-1తో ముగించిన team India one day format ఆడేందుకు సిద్ధమైంది. టీ20 ఆడిన ఆటగాళ్లలో కొంతమందికి పర్యటన నుంచి విశ్రాంతినిచ్చారు. టీ20లలో భారత్ను నడిపించిన సూర్యకుమార్, ఇషాన్ కిషన్, శుభ్మన్ గిల్తో పాటు రవి బిష్ణోయ్, జితేష్ శర్మలకు ఈ వన్డే సిరీస్ నుంచి విశ్రాంతి దొరికింది. దాంతో ఈ సిరీస్లో టీమిండియాను కేఎల్ రాహుల్ నడిపించనుండగా, టెస్ట్ సిరీస్ నేపథ్యంలో హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ కూడా ఈ సిరీస్కు దూరంగా ఉండనున్నట్టు తెలుస్తోంది. మరి జట్టు ఎంపిక విషయంలో చాలా అంటే చాలా ఆసక్తి నెలకొంది. చాలా రోజుల తర్వాత టీమిండియా పిలుపును అందుకున్న వికెట్ కీపర్ సంజూ శాంసన్ ఈ సిరీస్తో మళ్ళీ అంతర్జాతీయ క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నాడు. అయితే సంజుతో పాటు చాహల్, సుందర్, అక్షర్ వన్డేలకు ఎంపికయ్యారు. ఇక జోహన్నెస్బర్గ్ వేదికగా ఆదివారం జరిగే తొలి మ్యాచ్ భారత్ కాలమానం ప్రకారం 1:30కి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ మ్యాచ్లో భారత ఓపెనర్లుగా రుతురాజ్తో పాటుగా సంజు శాంసన్ బరిలోకి దిగుతాడు. ఇక వన్ డౌన్లో తెలుగు తేజం తిలక్ వర్మ, నాలుగవ స్థానంలో శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ చేయనున్నారు. ఇక ఐదవ స్థానంలో వికెట్ కీపర్ కమ్ కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ ఆడనుండగా, ఆరవ స్థానంలో నయా హిట్టర్, సిక్సర్ల వీరుడు రింకు సింగ్ ఆడుతున్నాడు. స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్, స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా చాహల్, కుల్దీప్ ఇద్దరు కూడా బరిలోకి దిగుతారనమాట. అయితే ఒకవేళ కనుక కుల్దీప్ని ఆడించాలి అనుకుంటే చాహల్ని, చాహల్ని ఆడించాలనుకుంటే కుల్దీప్ని పక్కన పెడతారు. కానీ కుల్దీప్ని పక్కన పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో 5 వికెట్లు తీశాడు. ఇక పేసర్లుగా ముఖేష్, ఆవేష్ అలాగే అర్ష్దీప్ సింగ్ ఆడనుండగా, ఇక దీపక్ చాహర్ ఈ సిరీస్ నుంచి తప్పుకున్నాడు. సో తుది జట్టు అయితే ఈ రకంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.